యాభై గడప ఉన్న ఆ గ్రామంలో మూడు వందల యాభై మంది నివాసం ఉంటున్నారు. అంతా ఐకమత్యంగా ఉండే ఆ గ్రామస్తులు ఇప్పుడు బిక్కుబిక్కుమంటూ కంటి మీద కునుకు లేకుండా భయాందోళనతో జీవిస్తున్నారు. ఇద్దరు కుటుంబ సభ్యులు కళ్ళెదుటే క్షణాల వ్యవధిలో వాంతులు విరేచనాలతో చనిపోవడం, మరికొందరికి ఇదే గతి పడుతుందని పుకార్లు రావడంతో ఆ గ్రామం ఇప్పుడు మిస్టరీగా మారింది. మిస్టరీగా మారిన ఆ గ్రామం వివరాల్లోనికి వెళితే అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం అరడకోట పంచాయతీ చుట్టుముట్ట గ్రామంలో ఈ నెల పంతొమ్మిదో తేదీన ముగ్గురు మహిళలు సమీపంలోని అడవికి కట్టెల కోసం వెళ్లారు. అకస్మాత్తుగా పెద్ద శబ్దం రావడంతో పాంగి అనసమ్మ అనే గృహిణి అటుగా చూడగా ఒక ఆకారం కనిపించింది. పాంగి అనసమ్మ పరుగులు పెడుతూ ఇంటికి వచ్చి పడిపోయింది. స్పృహ కోల్పోయిన పాంగి అనసమ్మను చూసిన తమ్ముడు త్రినాథ్ అదే గ్రామానికి చెందిన భూత వైద్యుడికి విషయం చెప్పాడు. గొరవడుగా పిలువబడే భూత వైద్యుడు కిముడు సహదేవ్ పాంగి అనసమ్మకు మంత్రోచ్చరణ చేస్తూ విభూది జల్లాడు. ఈ నేపథ్యంలో మంత్రోచ్చరణ చేస్తున్న గొరవడు సహదేవ్ ఒక్కసారిగా కుప్పకూలిపోయి వాంతులు విరేచనాలతో మృతి చెందాడు. గ్రామస్తులు ఏమి జరిగిందో అని తెలుసుకునేలోపు అనసమ్మకు సపర్యలు చేస్తున్న తమ్ముడు త్రినాథ్ మృతి చెందాడు. క్షణాల వ్యవధిలో ఇద్దరు మృతి చెందడంతో గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. చివరకు దహన సంస్కారాల నిమిత్తం శ్మశాన వాటిక వద్దకు కొందరు చితిని ఏర్పాటు చేస్తున్న సమయంలో ఒకరి నోటి నుండి, ఏయ్ మీరెందుకు వచ్చారు, ఇప్పటికే ఇద్దరి పని అయిపోయింది, నీ తొడభాగం కావాలి అంటూ కోరడం గ్రామస్తులను మరింత భయాందోళనకు గురిచేస్తుంది. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోనికి రావడంతో మీడియా బృందం చుట్టుమెట్ట గ్రామాన్ని సందర్శించగా గ్రామస్తులు తమ గ్రామానికి దోషం పట్టిందని, దెయ్యాలతో గ్రామానికి ప్రమాదం పొంచి ఉందని తెలిపారు. అదేవిధంగా గ్రామస్తులందరూ ఏ పనికి వెళ్లకుండా గుంపులు గుంపులుగా రాత్రి పగలు ఒకే చోట ఉంటున్నారు. వైద్య శాఖకు చెందిన ఏఎన్ఎం గ్రామానికి చేరుకొని వైద్య సేవలు అందిస్తున్నారు. చుట్టుమెట్ట గ్రామంలో అసలు ఏం జరిగింది అనే మిస్టరీ కాలక్రమంలో తెలియాల్సింది.
మండలం అరడకోట పంచాయతీ చుట్టుమెట్ట గ్రామంలో ఉన్నాం మనం ఇప్పుడు. ఇక్కడ ఇటీవల ఒక ఇద్దరు అయితే చనిపోయారు. ఇప్పుడు ఈ గ్రామస్తులంతా భయాందోళన బిక్కు బిక్కు అంటూ ఉన్నారు. శవాన్ని పూడ్చడానికి వెళ్ళిన తర్వాత కూడా మాకు మీ తొడ కావాలి అంటూ అక్కడ చెప్పడంతో గ్రామస్తులంతా భయాందోళన ఉన్నారు. ఇప్పుడు గ్రామస్తులను అడిగి తెలుసుకుందాం. ఎందువల్ల మీరు రాత్రులు పడుకోవటం కూడా భయపడుతూ బిక్కు బిక్కుమంటూ అందరూ ఒకే దగ్గర ఉంటున్నారు చెప్పండి?
అంటే సార్ ఇప్పుడు దానపక్షి రోజు వెళ్తాం కదా సార్, డుంబగురు తోడుగా ముందుకు వెళ్తారు కదా సార్. అక్కడ ఒక ధూపం పెట్టి అక్కడ కర్రలు అలా ఇలా సర్దేసి కాల్చని తీసుకెళ్తాం సార్. ఫస్ట్ వెళ్ళినప్పుడు ఇద్దరు వెళ్ళారు సార్. శ్మశానానికి వెళ్తే డుంబగురికి పట్టలేదు, తోడుకు వెళ్ళిన వాడికి పట్టింది. అలాగా పడతాము ఇంకా రెండు పాలు ప్రాణాలను తీసాను కదా, నీ ప్రాణం కూడా కావాలి నాకు, నీ తోడ మాసం కావాలని అలా అల్ల తీసింది సార్ డుంబగురికి. ఇప్పుడు వెంటనే అడిగి ఇంకా తోసేసి ఇంకా పరిగెట్టి పైకి వచ్చాడు సార్. వస్తే మాకు ఫోన్ చేస్తే మళ్ళీ మేము వెళ్ళేసి డుంబగురు ఈ ఇంకో గుర్రాన్ని తీసుకెళ్ళి ఆడికి మంత్రం చేస్తే అది పోయింది సార్. దెయ్యం మళ్ళీ వదిలేసింది సార్ అతనికి.
ఇప్పుడు ఆల్రెడీ ఒక గొడవని ఆ రోజు చంపేసింది.
అవును
అదే గొడవని పోడ్చడానికి వెళ్ళిన రోజు మళ్ళీ ఇంకొక తొడ కావాలని అడిగారు.
అవును, దెయ్యం అలా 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 పెట్టింది సార్.
ఇప్పుడు ఈ దెయ్యం వల్ల మీరు రాత్రులు నిద్ర పట్టట్లేదు, అందరూ కలిపి ఒక దగ్గర ఉన్నట్టున్నారు.
అవును సార్, అవును సార్.
ఏం పేరు నీ పేరమ్మా?
కిమ్ముడు వినోద్ కుమార్ సార్.
మీ ఊరేనా?
ఈ ఊరు సార్.
ఇలా జరిగిందంటారు ఊర్లో. ఇప్పుడు ఇద్దరు చనిపోయారు కదా, ఎందువల్ల ఇలా జరిగింది?
అంటే మనకు ఎందువల్ల జరిగిందన్నది మనకు తెలియదు సార్. అంటే దెయ్యం పట్టింది అన్నదే మాకు నిర్ధారణ సార్. ఇతనికి తీసుకెళ్ళి పూజించాం సార్. ఎవ్వరికి మన ఊర్లో కానీ ఈ పక్క పక్క ఊర్లో కానీ ఈ దెయ్యం కానీ ఏదో ఒక జ్వరం కానీ ఏదొస్తే చేతి పట్టడం కానీ రకరకాలకి తీసుకెళ్తాం సార్. కడుపు నొప్పి అయినా ఇతనికి తీసుకెళ్తాం సార్. మందు ఇస్తారు, మళ్ళీ ఇలా దెయ్యం అంటే ఊదుతారు, అది టక్కున పోద్ది సార్. లేకపోతే ఒక రోజు రెండు రోజులు పోయిన తర్వాత మళ్ళీ కూడాను ఊదితే పోద్ది సార్. కానీ ఈ ఇన్స్టెంట్ ఇదే మొదటిసారి సార్, అంతే.
దెయ్యం పట్టి చనిపోయారనేసి మీరు నమ్ముతున్నారు గట్టిగా.
ఇతనికి పిలవడం వస్తే తీసుకెళ్లారు, ఊదేడు, మళ్ళీ ఇతనికి ఆ అది సోకింది. ఇద్దరు సోకిన వాడికి మానేసి వీళ్ళకి పట్టుకొని మొత్తం చనిపోయారు.
ఓకే, ఇప్పుడు గ్రామానికి మరి మీరు ఏమన్నా దోషం అనుకుంటారు, ఏమనుకుంటున్నారు మీరు ఇప్పుడు?
ఇప్పుడు దోషం చేయిద్దామనేసి అనుకుంటున్నాం సార్.
ఎందువల్ల ఇలా జరిగింది అసలు? ఎక్కడన్నా జరుగుతుంది గతంలో ఎప్పుడైనా జరిగింది ఎట్లాగా?
గతంలో ఎప్పుడు జరగలేదు సార్, ఇదే ఫస్ట్ సార్.
ఓకే ఓకే.
సార్.
అడకోట పంచాయతీ చుట్టుముట్ట విలేజ్. మొన్న కొండకి వెళ్ళారు సార్ మా వాళ్ళు, మా వదిన గారు అవుతారు. కొండ పైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏదో గాలి సోకింది సార్. అంటే చెట్టు ఏదో పడింది, పడినట్టు శబ్దం అవుతే వీళ్ళు భయపడ్డారు. భయపడిన తర్వాత అలా ఇంటికి వచ్చారు సార్. ఇంటికి వచ్చిన తర్వాత ఏదో పది నిమిషాలు ఇరవై నిమిషాలు అరగంట అయింది మాకు తెలియదు సార్. అయిన తర్వాత ఆమెకు మోషన్స్ వాంతింగ్స్ అయ్యాయి సార్. జనరల్ గా మా ఊర్లో ఏం జరిగినా సరే సాదబ్బా ఒకడే ఉన్నాడు సార్, ఊరు అక్కడ తెలిసిన వాళ్ళు వచ్చి ఇతనికి తీసుకెళ్ళారు సార్. అక్కడ ఊరికి తీసుకొచ్చి మనవాడము చెయ్యి పట్టుకొని చూశాడు సార్. చూసిన తర్వాత ఏదో సోకి ఉన్నది, నేను మందు తీసుకొచ్చి ఊదుతానని అన్నారు సార్. వచ్చిన తర్వాత ఊదారు సార్ మనవాడు. ఆ కడవలు ఉంటాయి కదా సార్ మనం, అది కాపేసి ఊదిన తర్వాత అలాగే ఒక ఐదో పది నిమిషాలు అయింది సార్. ఊదిన తర్వాత కూర్చున్నాడు. కూర్చొని బావమరితే నేను వాటర్ తాగుతాననేసి వాటర్ అడిగాడు సార్. వాటర్ అడిగిన తర్వాత వాటర్ తాగుతూ అలా పడిపోయారు సార్ గురువాగడు ఊదిన అతను కెముడు షాదేవ్. ఆ తర్వాత మా బావమరి తొంగి చూసి వెళ్ళి పట్టుకున్నాడు సార్ అతన్ని. పట్టుకున్న తర్వాత అతను కూడా నాతో పాటు ఇద్దరు పడిపోయారు సార్. పడిపోయి అలాగా ఐదు పదిహేను నిమిషాల్లోనే అలాగా టైం ఇవ్వకుండా అలాగ వాంతులు విరచలు రెండు దబ్బా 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 అలాగ ఇంకా కారిపోయాయి సార్. కిందన కారిపోయి అలాగే ఇద్దరు అంత స్పాట్ లో ఇద్దరు చనిపోయారు సార్. ఇదే జరిగింది సార్. ఇంకా ఎటువంటి జ్వరం కానీ జబ్బులు కానీ అసలు ఏం జరగలేదు సార్.
నెక్స్ట్ ఆ రోజు ఇలా గాలి జల్లింది అన్నారు కదా, ఎవరు ఆవిడ?
ఇది లేదు సార్.
ఎవరు ఆవిడ?
అది పాంగి పాపయ్య వాళ్ళు ఆవిడ సార్.
ఆ, ఆ.
పాంగి పాపయ్య అంటే మా వదిన గారు మా అన్నయ్య ఆవిడ సార్. అది ఈమె పేరు ఆనసమ్మ పాంగి.
అనేసమ్మ
ఉమ్. పెట్టరా?
କରି କେନ୍ତା ଦେଲା ଉଲ୍ଲସିଲି ଉଲ୍ଲସି କରି ତିନାରି ଚାଲବାକ ଥିଲି ଚାଲବାକ ଥିଲା ପଛେ ମୋର ମନସ ହେଲା ଯେ ମୁନିଆ ଡାକି ଆଣିଲା ଆମର ଆନାକ ଯେ ଡାକି ଆଣିଲା ଓଷ ସବୁ ପୂଜା କଡ଼ା ପୂଜା କଲା ପଛେ ଚୁନ ବସଲା ଚୁନ ବସଲା ପଛେ ପାନି ଖଣ୍ଡେ ପୁରାଇ ଗଲା ଏମିତି ତୁକବାର ଗଲା ଅର୍ଗି ଗଲା ଅର୍ଗି ଗଲା ପଛେ ଆମ ତାମଡ଼ର ଗଲା ଦର୍ଗି ବୋଲା ସେ ଅର୍ଗି ଗଲା।
ఓకే.
ନା ଡରେ ଗଲି ଯେ ଖାଇ ନହେଲେ ବାମା ବାମା ଆଇଲେ ଯେ ସାଇନେ ବେ ସବୁ ପୁରୁଷ ଦେ ଏ ଗିଆ।
పెట్టేసాను సార్.